కూటమి మేనిఫెస్టో హామీ మేరకు భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు పునరుద్ధరించాలని కోరుతూ ఏపీ బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవైవ తేదీన కలెక్టరేట్ల వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయాలని గోడ పత్రిక ఆవిష్కరించారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబుజీ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నిట్ల శ్రీను రొంగళ ఈశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తయిన మేనిఫెస్టోలో పేర్కొన్నట్లు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను నేటికీ ప్రారంభించలేదని విమర్శించారు హైదరాబాద్ తిరగడానికి డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ కి నూట నలభై రోజులు విద్యాశాఖ మంత్రి లోకేష్ కి ఎనభై ఐదు రోజులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు నలభై ఐదు రోజులు తమ సొంత పనుల కోసం కేటాయించిన దాంట్లో ఒక్క రోజు కూడా కార్మికుడిని గురించి ఆలోచించడానికి సమయం దొరకలేదా అని ప్రశ్నించారు రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కుటుంబాలు నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నాయని కార్మికులు దాచుకున్న సొమ్ము సంక్షేమ బోర్డులో మూడు వేల కోట్లు బ్యాంకులలో మూలుగుతున్నాయని కానీ ప్రమాదవశాత్తు చనిపోయిన అంగవైకల్యం సంభవించిన కార్మికుడికి సహాయం చేయడానికి కూటమి ప్రభుత్వానికి చేతులు రావడం లేదని ఆవేదన వ్యక్తం తక్షణం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను పునరుద్ధరించాలని అందుకు ఆటంకంగా ఉన్న పన్నెండు చేసి కార్మికులకు న్యాయం చేయాలని కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నవంబర్ ఇరవై తేదీన అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ధర్నాలను జయప్రదం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు ఆకుల సత్యనారాయణ పప్పుల వీరబాబు జీవా నందేశ్వరరావు కార్పెంటర్ వీరబాబు సత్యనారాయణ కరణం విశ్వనాథం సత్యబాబు తదితరులు పాల్గొన్నారు భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా సంక్షేమ బోర్డుని పునరుద్ధరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇరవైవ తేదీని కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తున్నారు దాన్ని జయప్రదం చేయడం కోసమే ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది యాభై ఎనిమిదేళ్లు దాటిన తర్వాత కార్మికులు దిక్కు దివాణాలు ఎక్కడ ఉంటున్నారు వాళ్ళకి పెన్షన్ సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు ఇల్లు కానీ ఇంటి స్థలంగానే ఏమైతే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఏర్పాటు చేయాలని కోరుతున్నాం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు పునరుద్ధరించాలని చెప్పి కోరుతూ నవంబర్ ఇరవయో తేదీన కలెక్టరేట్ వద్ద భారీ ఎత్తున ధర్నా చేయడం జరుగుతోంది మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేము జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం చేశారు మా కూటమి ప్రభుత్వం వస్తే మీకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఈ హామీ ఇచ్చి సంవత్సరం ఆరు నెలలు అవుతూ ఉన్న ఈనాటికి కూడా అడుగుతుంటే కార్మిక శాఖ మంత్రి గారిని కానీ లేకపోతే సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారిని అడుగుతుంటే రేపు రేపు నెల ఎల్లుండి నెల రెండు నెలలు మూడు నెలలు అంటూ సంవత్సరం ఆరు నెలల వరకు ఈరోజు తీసుకొచ్చే ఉన్నారు కాబట్టి భవన నిర్మాణ సంక్షేమ పథకాలు అమలు చేయాలి ఇతర రాష్ట్రాల్లో పుష్కలంగా అమలు అవుతూ ఉన్నాయి కొత్త పేద పథకాలు పెడతా ఉన్నారు పరిహారాలు పెంచుతూ ఉన్నారు ఈ రాష్ట్రంలో మాత్రమైతే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయడంలో మాత్రమైతే జాప్యం ఉంది తక్షణమే భవన నిర్మాణ సంక్షేమ పథకాలు పునరుద్ధరించాలని చెప్పి కోరుతూ ఈ యొక్క ధర్నా చేయడం జరుగుతుంది అయితే ఇందులో భాగంగానే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు పథకాల వల్ల ఏమైనా ప్రభుత్వానికి ఏమైనా భారమా అంటే ఒక్క నయ్యా పైస కూడా భారం లేదు ఈ ఈరోజు రూపంలోని భవన నిర్మాణాలు కానీ రోడ్డు నిర్మాణాలు కానీ ప్రాజెక్టు నిర్మాణాలు కానీ పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ రాష్ట్రంలోని అందులోంచి వచ్చిన ఏ అయితే నిధులు ఉన్నాయో శ్రస నిధులు ఆ నిధుల ద్వారా ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు పైబడి ఈరోజు ఆ శస్సులోని ఆ బోర్డులో మూలుగుతా ఉన్నాయని చెప్పేసి ఈరోజు నేరుగానే కార్మిక శాఖ మంత్రి వాసనసెట్ సుభాష్ గారు చెప్పారు అసెంబ్లీ సాక్షిగా కాబట్టి తక్షణమే పెండింగ్ క్లెయిములు పెండింగ్ పరిహారాలు తక్షణమే ఇవ్వాలి ఎక్కడైతే బోర్డు సంక్షేమ పథకాలు నిలుపుదల చేశారో అప్పటి నుంచి కూడా పన్నెండు పద్నాలుగు మిమ్మల్ని రద్దు చేసి తక్షణమే సంక్షేమ పథకాలను తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ ధర్నా కి నిర్మాణ ఈ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున తల వచ్చి ఈ సంక్షేమ పథకాలు సాధించుకోవడంలో కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి నవంబర్ ఇరవై తేదీన అన్ని కలెక్టరేట్ల దగ్గర జరుగుతూ ఉంది కాబట్టి భవన్ నిర్మాణ కార్మికులు గొంతెత్తాలి కాబట్టి మన హక్కుని మన సంక్షేమ పథకాలని బోర్డుని పునరుద్ధరించుకోవడంలో కృషి చేయాలని చెప్పేసి కోరుతూ మరి ఈరోజు జిల్లా సమావేశం చేయడం జరిగింది జిల్లా సమావేశంలోని మరి మొత్తం జిల్లా అంతా కూడా గ్యాదరింగ్ చేసి పెద్ద ఎత్తున ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది